పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. సహానిపై ఇంత సహనం, ప్రేమ ఎందుకు? సహానికి అప్పనంగా కోట్ల రూపాయల ఆస్తులు. జీవీఎంసీ వీఆర్డీఏ సంయుక్తంగా సేవలు. కోట్ల రూపాయల అద్దె బకాయిలు చెల్లించకపోయినా ప్రేమాదయతో కొమ్ము కాస్తున్న అధికారులు. ఇప్పటికే విఎంఆర్డీఏకు కోట్ల రూపాయల నష్టం.
నేను ఈ సంస్థలో రెండు వేల ఇరవై మూడు నుంచి చేస్తున్నాను, జాన్ ఫస్ట్ నుంచి. ఇక్కడ వన్ అవర్కి స్విమ్మింగ్ అయితే త్రీ హండ్రెడ్ తీసుకుంటాం సార్. అది బ్యాడ్మింటన్ కోర్ట్ బుకింగ్ అయితే ప్లేలో బుకింగ్ చేసుకొని వస్తారు. వన్ అవర్కి నైన్ ఫార్టీ ఫోర్ తీసుకుంటాం. మంత్లీ మెంబర్షిప్ అయితే swimming four thousand seven hundred twenty rupees sir. Badminton కూడా సేమ్ ప్రైస్. అది విత్ కోచింగ్ అయితే కిడ్స్కి monthly four thousand seven hundred తీసుకుంటాం. బ్యాడ్మింటన్ అయితే five thousand nine hundred sir. Monthly one and half hour ఉంటుంది కోచింగ్. ఎవ్రీడే ఉంటుంది, ఎవ్రీ సండే హాలిడే.
మీ ఇంట్లో ఒక క్రీడాకారుడు ఉన్నాడు. క్రికెట్, స్విమ్మింగ్, వాలీబాల్ ఏదో ఒకటి బాగా ఆడుతున్నాడు. ఆయనకు ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొట్టాలని కల లక్ష్యంగా ఉంది. ఆ బిడ్డకు చాలా మంచి కలలే ఉన్నాయి. అయితే ఆ కలలు నిజం చేసుకోవడానికి మీరు తల్లిదండ్రులుగా కష్టపడతారా? మీరు సహకరిస్తారా? జీవీఎంసీ వీఆర్డీఏ సహకరిస్తుందా? పోనీ ప్రభుత్వం ముందుకొచ్చి మీ పిల్లల్ని పట్టుకెళ్లి ఉత్తమ క్రీడాకారులుగా తయారు చేస్తుందా? కాదు కదా. మీరే కష్టపడి వారిని ఒక స్థాయికి పట్టుకెళ్ళాలి. అక్కడి నుంచి ప్రభుత్వం నుంచి రావాల్సిన కావాల్సిన అవన్నీ వస్తాయి, అది తర్వాత విషయం. కానీ విశాఖపట్నంలో మాత్రం ఇందుకు విరుద్ధంగా చాలా జరుగుతుంది. ఒక ప్రైవేట్ వ్యక్తి కోసం, ఆయన పర్సనల్ లక్ష్యం కోసం జీవీఎంసీ వీఆర్డీఏ కలిసి కోట్ల రూపాయలు పెట్టుబడిగా పెట్టారు. ఆయనకు అన్ని అప్పనంగా అప్పగించేస్తున్నారు. ఆయన ఒక పక్క డబ్బులు సంపాదించుకునే లక్ష్యంగా పేరుతో అందరినీ మెస్మరైజ్ చేస్తుంటే వీళ్ళు మాత్రం ఇక్కడ గోళ్లు గిల్లుకుంటున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా వంద కోట్ల రూపాయల ఆస్తిని అక్కడ ఆయనకు అప్పనంగా అప్పగించేసి దిక్కులు చూస్తున్నారు. రెండు సంస్థలు పోనీ ఆయన ఏమైనా పేద విద్యార్థులకు, పేద క్రీడాకారులకు పనికొస్తారా అంటే అక్కడ అంత కాస్ట్లీగా అక్కడ కోచింగ్, గేమింగ్స్ రేట్లు చూస్తే గూబలు గుయ్యమంటాయి. ఇక నరమానవుడు, సామాన్యుడు ఎవరు కూడా అంత డబ్బులు ఖచ్చితంగా పెట్టలేదు.
బుక్ చేస్తే eight to nine hundred depending on the peak అవర్స్కి I think nine hundred to thousand and non peak అవర్స్లో ఎయిట్ హండ్రెడ్ చార్జ్ చేస్తారు per hour for one court.
So నేను ఇక్కడ ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ నుంచి బ్యాడ్మింటన్ ఆడడానికి వస్తున్నాను. సో నేను యూజువలీ వీక్లీ ఒకసారి ఆడడానికి వస్తాను. అండ్ ఇక్కడ బుకింగ్ విషయానికి వస్తే ప్లేయో యాప్లో మేము యూజువలీ బుక్ చేసుకుంటాం under nine forty four or nine fifty five rupees.
The charges నేను I'm paying eight thousand for a month for coaching, one hour coaching. And then charges ఏమో ప్లేయోలో it cost nine hundred rupees per hour.
పైన కేవలం ఆ సహానిపై కొన్ని విషయాలు రాయడానికి అవుట్లైన్స్ రాశాం. ఇక అసలు కథనంలోకి వెళ్తే V M R D A, G V M C, smart city corporation కలిసి విశాఖలో అత్యంత విలువైన భూమిని, అది వంద కోట్ల రూపాయల భూమిని స్పోర్ట్స్ కాంప్లెక్స్లో తయారు చేశాయి. అవి ఇప్పుడు బాగానే రన్ అవుతున్నాయి. దాని మీద ఆదాయం కూడా చాలా ఎక్కువగానే ఉంది. అయితే దాని నుంచి జీవీఎంసీకి వీఎంఆర్డీఏకి రావాల్సిన మాత్రం ఒక్క రూపాయి కూడా వసూలు కావడం లేదు. సరికదా ఏడాది నుంచి అక్కడ అన్ని ఫ్రీగానే ఇస్తున్నారు. విఎంఆర్డీఏ, జీవీఎంసీ ఇది ఎందుకని కూడా అనిపించడం లేదు ఆ రెండు సంస్థలకు. మరోసారి ఇంకో అగ్రిమెంట్ కూడా ఇచ్చేసింది. ఈ ఏడాది పాత అద్దె బకాయిలు కోటిన్నర ఉన్నా ఆ డబ్బులు సహానికి కట్టరు. పైగా పేదవాడిలా బీదారుపులు అరుస్తారు. అటు విఎంఆర్డీఏ, జీవీఎంసీ కూడా ఈ డబ్బులు అడగదు. కారణమేంటో ఆ G V M C, V M R D A, smart city corporation వంటి సంస్థలకు, ఇతరత్ర అంశాలకు చైర్మన్ అయిన కలెక్టర్కి మాత్రమే తెలియాలి. జీవీఎంసీ, విఎంఆర్డీఏ సంగతి విశాఖలో ఉన్న నరమానవుడికి, సామాన్యుడికి కూడా అందరికీ తెలుసు. సరిగ్గా చేయాల్సిన పనులే సరిగ్గా చేయదు అని అపవాదు కూడా ఈ రెండు సంస్థలపైన ఉంది. సామాన్యుడి మీద మాత్రం ప్రతాపం ఈ రెండు ప్రభుత్వ రంగ సంస్థలు చూపించాయి. అదేదో వంద రూపాయల బిల్లు కట్టకపోయినా వంద రూపాయలు ముక్కుపిండి వసూలు చేస్తారు. కానీ ఇలాంటి బడా వ్యక్తులను మాత్రం అస్సలు టచ్ చేయరు, నోరు మెదపరు. అటు స్మార్ట్ సిటీ కార్పొరేషన్ గురించి కాస్త క్లుప్తంగా తెలుపుకుందాం. దేశంలో ఎంపిక చేసిన నగరాలను అత్యాధునికంగా తయారు చేయడానికి కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ రెండు వేల పదిహేనులో స్మార్ట్ సిటీ ప్రాజెక్టును ప్రారంభించింది. ఏడాదికి ఇరవై నగరాల చొప్పున ఎంపిక చేయాల్సి ఉండగా అప్పటి కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఎం వెంకయ్యనాయుడు విశాఖ నగరానికి తొలి జాబితాలో చోటు కల్పించారు. ఈ సందర్భంగా greater Visakha smart city corporation లిమిటెడ్ను ఏర్పాటు చేశారు. ఈ ప్రాజెక్టులో ప్రజాప్రతినిధులు కలగజేసుకోకూడదని, ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా పనులు నిర్వహించాలనే నిబంధనలు రూపొందించి అమలు చేశారు. నగరంలో జీవీఎస్సీసీఎల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఐదు వందల కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం జీవీఎంసీ మరో ఐదు వందల కోట్లతో ప్రాజెక్టులు చేపట్టడానికి కేంద్రం అనుమతించింది. అయితే జీవీఎస్సీసీఎల్ ద్వారా అధికారులు ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై ఏడు కోట్లతో యాభై తొమ్మిది ప్రాజెక్టుల పనులు చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రాజెక్టు జీవీఎంసీకి కేటాయించినా దాన్ని స్మార్ట్ సిటీ ద్వారా చేపట్టేలా జీవీఎస్సీసీఎల్ భాగస్వాముల కొరకు ఒత్తిడి తీసుకొచ్చారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. Cities city investment to innovate integrate and sustains పథకం ద్వారా నగరంలోని పాఠశాలను అభివృద్ధి చేయడానికి ఫ్రాన్స్ ప్రభుత్వం అరవై ఐదు వేల కోట్లు ఇవ్వడానికి ముందుకొస్తే ఆ పనుల్ని జీవీఎంసీ చేపట్టకుండా స్మార్ట్ సిటీకి అప్పగించారు. కేవలం పదిహేడు వందల ఎకరాల్లో మాత్రమే ఈ ప్రాజెక్టును అమలు చేయాల్సి ఉన్న గాజువాక, పెందుర్తి ప్రాంతాల్లో తొమ్మిది వందల రెండు కోట్లతో చేపడుతున్న భూగర్భ మురుగునీరు పనులకు వారికే ఇచ్చారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నూట డెబ్బై రెండు కోట్లతో నిర్మించాలనుకున్న వర్కింగ్ ఉమెన్స్ హాస్టళ్ల పనులను జీవీఎస్సీసీఎల్ ద్వారానే చేపట్టాలని పేర్కొనడం గమనార్హం.
కొందరు చెప్పినట్లే ఇక్కడ పనులు సాగుతున్నాయి. దేశంలో స్మార్ట్ ప్రాజెక్టుల గడువు రెండు వేల ఇరవై ఐదు మార్చితో ముగిసింది. ఇతర నగరాల్లో ఈ స్మార్ట్ సిటీ ప్రైవేట్ ఏజెన్సీలను ఆపేసి అప్పటి వరకు పూర్తయిన ప్రాజెక్టులు, అసంతృప్తిగా ఉన్న పనులను స్థానిక సంస్థలకు అప్పజెప్పారు. కానీ విశాఖలో మాత్రం ఇంకా ప్రైవేట్ ఏజెన్సీల పెత్తనమే ఉంది. వారిని కొనసాగించడం వెనుక మున్సిపల్ శాఖలోని అధికారులు కీలకంగా వ్యవహరిస్తున్నారు. జీవీఎంసీ, విఎంఆర్డీఏ ఆస్తులను తాకట్టు పెట్టి ఆ ప్రాజెక్టులు నిర్మిస్తున్న జీవీఎస్సీసీఎల్ కార్యకలాపాలపై విచారణ జరపాలని ఇటీవల కౌన్సిలింగ్ సమావేశం పాలకవర్గ సభ్యులు డిమాండ్ చేశారు. ఇక ఇందులో భాగంగా విఎంఆర్డీఏ వంద కోట్ల రూపాయలు ఈ స్థలాన్ని స్పోర్ట్ కాంప్లెక్స్ కట్టేసి మరీ సహానికి అప్పగించారు. Smart city corporation, V M R D A, G V M C కలిసి ఈ ప్రాజెక్టు నిర్మించిందని అప్పట్లోని రికార్డు ద్వారా స్పష్టమవుతుంది. ఇక ఈ ప్రాజెక్టు మొత్తం వాల్యూ నూట ఇరవై కోట్ల పైనే ఉంటుంది. అలాంటి ఒక పెద్ద ప్రజా ఆస్తిని ఎందుకు ప్రేమగా ఇవ్వాలి? కేకే కార్పొరేషన్ అనే సంస్థ మీద అంత ప్రేమ ఎందుకు? అసలు ఈ సంస్థకు అంత అర్హత ఏమిటి అంటే ఆయన లక్ష్యాలు, కలలు ఉంటే చెప్పేయొచ్చు. అలా అయితే చాలామంది లక్ష్యాలున్న వాళ్ళందరూ కూడా రేపు విఎంఆర్డీఏ, జీవీఎంసీకి బయలుదేరతారు. ఉన్న స్థలాలు, ఆస్తులు పోగొట్టుకోవడం అలవాటైన విఎంఆర్డీఏకి ఎప్పట్లాగే రావాల్సిన నిధులు పట్టించుకోవట్లేదు. వంద కోట్ల విలువైన స్థలం పోయింది. రెండు సంవత్సరాలుగా రావాల్సిన వాటా కోటిన్నర రూపాయలు పోయాయి. ఇక్కడ కొసమెరుపు ఏమిటంటే స్మార్ట్ సిటీ కార్పొరేషన్ ఎంతకాలం ఉంటుందో తెలియదు. మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ ప్రాజెక్టులో విఎంఆర్డీఏకు స్మార్ట్ సిటీ నుంచి రావాల్సిన ఇరవై కోట్ల నిధులు అడిగేవారు కరువయ్యారు. ఇలా ఎటు చూసినా ఆ సహాని సంస్థపై ఎందుకు కనికరం, అలాగే మిగతా వాళ్ళందరిపైన ఎందుకంత ప్రేమ, జాలి అనేది తర్వాత కథనాల్లో వరుసగా రాసుకుందాం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.